హై ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియ చేపట్టి అర్హులైన వ్యక్తులను పెద్ద సంఖ్యలో పెన్షన్ పొందుతున్నట్లు గుర్తించింది. పెన్షన్ కోసం తప్పుడు డాక్యుమెంట్లు అందించిన వ్యక్తుల నుంచి ఇప్పటివరకు పొందిన మొత్తం పెన్షన్ వసూలు చేయనుంది. ఈ విధానాన్ని కఠినంగా అమలు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించింది. తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చిన వైద్యులు మరియు నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. తాజాగా జరిగిన కలెక్టర్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. అనర్హులైన వ్యక్తులు పెన్షన్ పొందడం వల్ల అర్హులైన వారిని నష్టపరిచే పరిస్థితి ఏర్పడుతుందని తెలిపారు. ప్రతి జిల్లాలో బోగస్ పెన్షన్లు గుర్తించి రద్దు చేయాలని కలెక్టర్లకు ఆదేశించారు. పెన్షన్లు సరైన లబ్ధిదారులకు మాత్రమే సకాలంలో అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. తప్పుడు ధృవీకరణ పత్రాల వల్ల పథకాలను దుర్వినియోగం చేసిన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోబోతుంది. నిర్లక్ష్యం చూపిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు ఆదేశించారు. అదేవిధంగా ప్రభుత్వం అనాథ పిల్లల సంక్షేమం కోసం కొత్త పెన్షన్ కేటగిరీని ప్రవేశపెట్టింది. ఈ కొత్త పథకం ద్వారా అనాథ పిల్లలకు ఆర్థిక సహాయం అందించడంతో పాటు విద్య మరియు జీవన విధానాన్ని కూడా అందించబోతుంది. ఈ పథకం అమలు ద్వారా అనేక మంది పిల్లలు సురక్షిత భవిష్యత్తును పొందగలుగుతారు. ప్రభుత్వం ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టు ద్వారా పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియను ప్రారంభించింది. రాబోయే 3 నెలల్లో అన్ని సచివాలయాల్లో అధికారులచే పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయబడుతుంది. ఈ ప్రక్రియలో బోగస్ పెన్షన్లు తెలిపితే సంబంధిత లబ్ధిదారుల నుంచి మొత్తం రికవరీ చేస్తారు. బోగస్ లబ్ధిదారులను గుర్తించడంలో భాగంగా ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ఆధార్ అనుసంధానం మరియు డిజిటల్ వెరిఫికేషన్ను ప్రవేశపెట్టనుంది. వృద్ధాప్య పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు మరియు పోస్టు పెన్షన్లు వంటి పథకాల్లో మరింత సౌకర్యాన్ని తీసుకురానుంది. కొత్త పెన్షన్ల దరఖాస్తుల కోసం నవంబర్ నెల నుంచి ప్రక్రియ ప్రారంభం కానుంది. పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ వేగవంతం చేస్తున్నారు. లబ్ధిదారుల వివరాలు ఆధారు, బ్యాంక్ అకౌంట్ మరియు ఆదాయ పత్రాలతో అనుసంధానం చేయనున్నారు. పెన్షన్ అమలు ప్రతి నెల రివ్యూ చేయడం కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తున్నారు. ఈ సిస్టమ్ ద్వారా ప్రతి లబ్ధిదారుని డిజిటల్ ట్రాక్ చేయబడుతుంది. సో లబ్ధిదారులు తమ వివరాలను సరిచూసుకోకపోతే పెన్షన్ నిలిపివేయబడుతుంది. ఆధార్ మరియు బ్యాంక్ అకౌంట్ లింకింగ్ అనేది తప్పనిసరి. లింక్ చేయకపోతే పెన్షన్ అమలులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తల్లిదండ్రులు లేని పిల్లలు వారి గార్డియన్ సంబంధిత అధికారుల ద్వారా ఫోన్ నెంబరు, బ్యాంక్ వివరాలను నమోదు చేయాలి. ఈ వీడియోలో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. కేవలం ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అవడానికి సపోర్ట్ చేసినట్లు అవుతుంది కూడా. సో ఖచ్చితంగా హార్ట్ఫుల్గా లైక్ చేయండి.